ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఈ శ్లోకంలోని మొదటి నామము ఆజ్ఞాచక్రాంతరాలస్థ. ఇది అమ్మవారి నూట మూడవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఆజ్ఞాచక్రాంతరాలస్థాయై నమః అని చెప్పాలి. ఆజ్ఞాచక్ర ఆజ్ఞాచక్రము యొక్క అంతరాల మధ్యలో స్థా ఉండునది. వెన్నెముకలోని సుషుమ్నా మార్గంలో ఉండే షట్చక్రాల వరుసలో ఇది క్రింది నుండి ఆరవ చక్రము. ఇది భూమధ్య స్థానంలో ఉంటుంది. ఆంగ్లంలో దీన్ని ఐబ్రో సెంటర్ అని అంటారు. దీనిని రెండు దళాలు కలిగిన పద్మంలాగా భావిస్తారు. ఇక్కడ విభ్రాంతి, వికల్పం లేని స్వచ్ఛమైన మనస్సు వర్తిస్తుంది. అంతవరకు తెలియని విషయాలకు కొంతవరకు సమన్వయం కుదురుతుంది. ఆజ్ఞాచక్రం యొక్క లోపల ఉండునది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని రెండవ నామము రుద్రగ్రంథి విభేదిని. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు రుద్రగ్రంథి విభేదిన్యై నమః అని చెప్పాలి. రుద్రగ్రంథి అంటే రుద్రగ్రంథిని, విభేదిని విడగొట్టున్నది. ఆజ్ఞాచక్రస్థాన ప్రాంతంలో కొద్దిగా పైగా ఈ గ్రంథి ఉంటుంది. దీనిని ఆంగ్లంలో బ్రెయిన్ ఆఫ్ ఇంటలెక్ట్ అనవచ్చును. త్రినేత్రత్వము రావాలంటే ఇక్కడ ఉండే మూడవ నేత్రం పనిచేయడం ప్రారంభించాలి. ఇది జరగాలంటే ఈ రుద్రగ్రంథి విభేదనం జరగాలి. అలా జరిగితే తెలివి అంతా జ్ఞానముగా మారుతుంది, మనస్సు బుద్ధిగా వికసిస్తుంది. ఇవన్నీ జరిగినప్పుడు వివేకోదయం జరిగి సృష్టి రహస్యాలు ద్యోతమవుతాయి. దూరదృష్టి, దూరశ్రవణం రెండూ సిద్ధిస్తాయి. ఈ స్థితి వచ్చినప్పుడు భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరాపరే అన్న శృతివాక్యం నిజమవుతుంది. సృష్టి ప్రణాళికలో వైరుధ్యము గాని వైరుధ్యముగాను కనబడి అన్ని విషయాలకు సమన్వయం ద్యో ద్యోతకమై సర్వ సంశయ నివృత్తి జరుగుతుంది. కర్మబంధం అంటని ప్రవర్తన అబ్బుతుంది. అత్యంత సూక్ష్మ విషయాలకు అత్యధిక స్థూల విషయాలకు మధ్య ఉండే ఇహలోక పరలోక విజ్ఞానం పట్ల సదవగాహన కలిగి మెట్ట వేదాంతం గాక అసలైన వేదాంత బుద్ధి ఏర్పడుతుంది. రామకృష్ణ పరమహంస, కంచికామకోటి పరామా పరమాచార్యులైన చంద్రశేఖర సరస్వతి స్వాముల వారి లాంటి వారికి ఇలాంటి స్థితి ఉంటుంది. వైద్యశాస్త్రంలో చెప్పే Pineal gland, pituitary body, medulla oblong oblongata అనే మూడింటిని కలిపి ఒక ముడిగా ఊహించుకుంటే దాన్ని రుద్రగ్రంథి అనవచ్చును. ఈ నామానికి క్రింద తెలిపిన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, రుద్రగ్రంథిని విడగొట్టునది. రెండు, తెలివిని జ్ఞానముగా మార్చునది. మూడు, హృదయ గ్రంథులను విడగొట్టునది. నాలుగు, సర్వ సంశయ మోక్ష సిద్ధిని కలుగజేయునది. ఐదు, సర్వశాస్త్ర సర్వలోక సర్వజ్ఞాన సమన్వయ కార్మిని కారిణి. ఆరు, త్రినేతత్వ ఫలప్రదాయిని. ఈ శ్లోకంలోని మూడవ నామము సహస్రాంబుజారూఢ. ఇది అమ్మవారి యొక్క నూట ఐదవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సహస్రాంబుజారూఢాయై నమః అని చెప్పాలి. సహస్రార వెయ్యి దళముల గల అంబుజ పద్మమును ఆరూఢ అధిష్ఠించి ఉన్నది. వెన్నెముకలో సుషుమ్నా మార్గములో ఉండే షట్చక్రాలు కాకుండా బ్రహ్మరంధ్రానికి శిరస్సు పైన ఉండే మూడు మాడు ప్రాంతము క్రిందుగా ఇంకో చక్రం ఉంటుంది. దీన్ని చక్రం అనడం కంటే పద్మము లేదా కమలం అనడమే సమంజసం. ఈ పద్మానికి వెయ్యి దళాలు ఉంటాయి. ఈ పద్మము యొక్క కర్ణకళలో చంద్రమండలం ఉంటుంది. ఇదే సుధా సముద్రము. ఈ పద్మము ఒక అనంతమైన విజ్ఞాన ప్రకాశ ప్రసార కేంద్రం. ఇక్కడే సదాశివుడనే మూల ప్రజ్ఞ యోగ సాధనలో కుండలిని శక్తి అనే అమ్మవారు సుషుమ్నా మార్గం ద్వారా ఊర్ధ్వగతిని అనుసరించి మార్గమధ్యంలో ఉండే మూలాధారాది షట్చక్రాలను ప్రచోదనం చేస్తూ బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథుల్ని విభేదనం చేసుకోకుండా చిట్ట చివరకు ఈ సహస్రార ప సహస్రార పద్మంలో ఉన్న సదాశివుడనే అయ్యవారిని చేరుతుంది. జగత్తునే జననీ జనకులైన వీరి కలయిక సాధకునికి యోగ లక్ష్య సిద్ధిగా ముక్తమవుతుంది. కొందరు సిద్ధులు యోగులు వారి కుండలిని శక్తి ఆ స్థితినిలోనే ఉండే పోవడానికి ఇష్టపడతారు. కానీ ద్రష్టులు ఋషులు ఇక్కడ నుండి మళ్ళీ ఆ శక్తిని తిరుగు మార్గం పట్టించి అనాహతాన్ని చేర్చి అక్కడ ఉండడానికే ఇష్టపడతారు. ఆ స్థితిలో ఉన్న అనాహతాన్ని ఉత్పృండరికి అంటారు. భారతంలో నరుడు అంటే అర్జునుడు తన శక్తి సంపాదనలో స్వర్గమనే సహస్రా స్థానానికి చేరి అక్కడ ఉండిపోకుండా మళ్ళీ క్రింది అనా అనాహతానికి అస్థినకు తీసుకువచ్చి సోదరులతో కలిసి ధర్మ సంస్థాపనకై యుద్ధాన్ని చేస్తాడు. మూలాధారం నుండి సహస్రారం దాకా వెళ్ళి అటువైపున మళ్ళీ క్రిందికు అన అనాహతం దాకా వచ్చినప్పుడు జరిగిన ప్రయాణ మార్గాన్ని సూచించే విధంగానే క్రిస్టియన్లు క్రింది నుండి పైకి నిలువుగాను, అటు నుంచి మళ్ళీ పైనుండి హృదయం దాకాను, హృదయం దగ్గర అడ్డంగాను చేతిని జరుపుతారు. ఇది శిలువను సూచిస్తుందని కొందరు అనుకోవచ్చు, కానీ యథార్థానికి ఇది యోగ సిద్ధిని పొంది తిరిగి మళ్ళీ ప్రపంచంలోని ధీరులైన ప్రజల సేవకై దిగిరావడానికి సంకేతాలు అని చెప్పారు. ఈ సంకేత మార్గంలోని నిలువుగీత రుజుత్వ ప్రవర్తనను, అడ్డగీత సమానత్వాన్ని సూచిస్తాయి. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, సహస్రార పద్మాన్ని అధిష్ఠించినది. రెండు, సదాశివ ప్రజ్ఞతో తన శక్తిని నేర్పినది. ఈ శ్లోకంలోని నాలుగవది మరియు చివరి నామము సుధాసారాభివర్షిణి. ఇది అమ్మవారి నూట ఆరవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సుధాసారాభివర్షిణ్యై నమః అని చెప్పాలి. సుధా అంటే అమృతం యొక్క, ఆసార ధారాపాత వర్షమును, అభివర్షిణి కురిపించునది. యోగ సాధనా ప్రక్రియలో కుండలినీ శక్తి అనే అమ్మవారు సుషుమ్నా మార్గాన్ని అనుసరించి షట్చక్రాలను ప్రచోదన చేసి బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులను విభేదన చేసి చిట్ట చివరకు సహస్రార కమలం చేరుతుంది. ఈ సహస్రార కమల కర్ణిక పూర్తిగా చంద్రమండలమే. ఈ చంద్రమండలం అత్యంత శీతలంగా ఉంటుంది. సహజంగా అగ్నితత్వమైన కుండలినీ శక్తి అనే అమ్మవారు ఘనస్థితిలో శీతలంగా ఉండే చంద్రమండలాన్ని చేరగానే ఆ ఘనస్థితి కరిగి ద్రవస్థితి పొందుతుంది. అలా ద్రవస్థితిలోకి వచ్చిన ఆ చంద్రుని వెన్నెలనే అమృతం అంటారు. ఇలా అమృతత్వాన్ని పొందుతుంది కాబట్టి దీన్నే సుధా సింధువు అంటారు. సహస్రారంలో చేరిన అమ్మవారి పాదస్పర్శ వలనే ఇవన్నీ జరిగేది. అమ్మవారి పాదస్పర్శ వలన ద్రవించిన అమృతము సహస్రారం నుండి ధారాపాతంగా వర్షింపబడుతుంది. ఈ అమృత వర్షాన్నే సుధాసార అంటారు. ఈ సుధాసారాభివర్షానికి కారకురాలు కాబట్టి అమ్మవారిని సుధాసారాభివర్షిణి అని అన్నారు. ధారాపాతంగా స్రవింపబడి ఈ సుధాధారలతో సుషుమ్నా మార్గము, దాంట్లోని షట్చక్రాలు, గ్రంథులు, సమస్త నాడీ మండలము తడబడతాయి. ఈ విషయాన్నే సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు చెప్పారు. ఈ అమృత స్రవంతి నుండి షట్చక్రాలు గ్రహించే కిరణాల సంఖ్యను కూడా క్షితౌ షట్చం షట్పంచాశత్ తవ పాదాంబుజ యుగం అనే శ్లోకంలో తెలియపరిచారు. అమ్మవారి అగ్నితత్వము, చంద్రుని శీతలత్వము కలవగా వచ్చిన అమృతము చేత తడబడిన శరీరం అంతటికీ ఒక సంతులనత, బ్యాలెన్స్ చేకూరి ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ రెంటికి మధ్య నిష్పత్తిలో తేడా వచ్చినప్పుడు లేదా రెంటికి మధ్య సామరస్యము, సమన్వయము చెడినప్పుడు ఆరోగ్యంలో మార్పులు వచ్చి వ్యాధులకు దారి తీస్తుంది. ఈ విధంగా జీవనమంతా అమ్మవారి చైతన్య అనుగ్రహాల మీద ఆధారపడి ఉన్నదని సమస్తము అమ్మవారేనని జ్ఞానదృష్టి చేత గ్రహించి తదనుగుణంగా నడుచుకుంటేనే వారే జీవన్ముక్తులు. నలభైవ శ్లోకము. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. ఈ శ్లోకంలో ఐదు నామాలు కలవు. ఇందులో మొదటి నామము తటిల్లతా సమరుచి. ఇది అమ్మవారి నూట ఏడవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు తటిల్లతా సమరుచ్యై నమః అని చెప్పాలి. తటిత్ ప్లస్ లత మెరుపు తీగతో, సమ సమానముగా, రుచి కాంతి గలది. కర్బన చాప దీపములో రెండు కర్బన కడ్డీలుంటాయి. వాటి మధ్య విద్యుత్ శక్మాన్ని కలగజేస్తే వాటి కొనల మధ్య చాపంలాగా తెల్లగా మిరుమిట్లు గొలిపే కాంతి దీపము ఏర్పడుతుంది. వెన్నెముకలో ఉండే ఇడా పింగళా నాడుల మధ్య సహస్రారం దగ్గర నుండి మూలాధారం దాకా ఉండే సుషుమ్నా నాడి కూడా సరిగ్గా ఇలాగే రెండు కర్బన కడ్డీల మధ్య ఏర్పడే చాపదీపం లాగానే అత్యంత కాంతివంతంగా ఈ సాధన ప్రక్రియలో మిరుముట్లు గొలుపుతూ ప్రకాశిస్తుంది. దీనిని నల్లని రెండు మేఘాల మధ్య జరిగే విద్యుత్ ఉత్సరంగంలో వెలువడే మెరుపు తీగలాగా కూడా పోల్చి మంత్రపుష్పంలో చెప్పబడింది. కంటికి మెరుపు తీగ ఎలాంటిదో సాధకునకు అమ్మవారు అలాంటిది అని అర్థం చేసుకోవాలి. మెరుపు తీగతో సమానమైన కాంతి గలది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని రెండవ నామం షట్చక్రోపరి సంస్థిత. ఇది అమ్మవారి నూట ఎనిమిదవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు షట్చక్రోపరి సంస్థితాయై నమః అని చెప్పాలి. షట్ అంటే ఆరు విధములైన చక్ర మూలాధారాది చక్రముల యొక్క ఉపరి అంటే పైభాగమునందు సంస్థిత చక్కగానున్నది. ఉపాసకుని సాధనలో కుండలినీ శక్తి అనే అమ్మవారు సుషుమ్నా మార్గం గుండా మూలాధారాది షట్చక్రాలను అధిగమించి వాటన్నిటికీ పైన ఉన్న సహస్రార పద్మములోని సుధాసాగరంలో, శ్రీనగరంలో, మణిద్వీపంలో ఉండే చింతామణి గృహంలో శివుని పర్యంకం మీద హాయిగా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి షట్చక్రోపరి సంస్థిత అని నామం చెప్పబడింది. ఆరు చక్రాలకు పైన చక్కగా ఉన్నదని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలో మూడవ నామము మహాశక్తి. మహాశక్తి ఇది నాలుగు అక్షరాల నామము. ఇది అమ్మవారి నూట తొమ్మిదవ నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు మహాశక్త్యై నమః అని చెప్పాలి. మహా అంటే బ్రా బ్రహ్మమునందు, ఆసక్తి అంటే ఆసక్తి కలది. ఈ జగత్తులో అన్నిటికన్నా విశిష్టమైన మహత్వం గలవారు ఎవరు అని ప్రశ్న వేసుకుంటే ఈ జగత్తుకు కారకుడు, జగత్తును సృష్టించిన వాడు, జగత్తు అంతర్యామిగా ఉన్నటువంటి వాడు, జగత్తును తనలోకి చక్కగా లీనం చేసుకునేవాడు ఎవరైతే ఉన్నారో ఆయన అని సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. అటువంటి బ్రహ్మమునందు ఆసక్తి తప్ప ఇతర ఇతరములైన వాటి మీద ఆసక్తి లేనిది అమ్మవారు. ఒకరి మీద ఆసక్తి పెరిగినా కొద్దీ చివరకు పరాకాష్ఠగా ఇష్టము ఉండే వారికి ఇష్టాన్ని పొందే పొందబడే వరకు దూరము భేదము తగ్గి ఐక్యమైపోతాడు. బ్రహ్మములో అటువంటి అభేద స్థితిని పొందిన కాబట్టి మహాశక్తి అనే అనే నామంతో చెప్పబడింది. మహాద్భుతమైన ఈ ప్రపంచం అంతటిలోని విడదీయలేని సంబంధం కలిగినది కాబట్టి మహాశక్తి అని చెప్పబడింది. ఈ నామాన్ని మహాశక్తి అనే విధంగా కూడా కొందరు చెబుతారు. అన్ని రకాల శక్తులకు మూలమైనది, అన్ని శక్తులు తన అంశములుగా సంబంధమును కలిగినది కాబట్టి మహాశక్తి అని కూడా చెప్పవచ్చు. మహా అంటే బ్రహ్మ అని చెప్పుకుంటే మహాశక్తి అంటే బ్రహ్మ యొక్క శక్తి సరస్వతి అవుతుంది. గంగా, యమున, సరస్వతులు ఇడా, పింగళ, సుషుమ్నా నాడులకు ప్రతీకలు. అగ్నితత్వానికి చెందిన సుషుమ్నా నాడికి అగ్నితత్వానికి చెందిన అమ్మవారికి అభేదం కాబట్టి మహాశక్తి అనే నామం అమ్మవారికి చెప్పబడింది. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చు. ఒకటి, బ్రహ్మమునందు ఆసక్తి కలిగినది. రెండు, బ్రహ్మముతో అభేదమైనది. మూడు, మహాద్భుతమైన ప్రపంచంలో విడదీయలేని సంబంధం గలది. నాలుగు, వాగ్దేవితో విడదీయలేని సంబంధం గలది. ఐదు, అన్ని శక్తులకు మూలాకారణమైన శక్తి. ఆరు, అన్ని శక్తులు తన అంశములుగా గల మహాశక్తి. ఏడు, సుషుమ్నా నాడిచే సూచింపబడి అగ్నితత్వ సరస్వతితో విడదీయలేని సంబంధం గలది. ఈ శ్లోకంలో నాలుగవ నామము కుండలిని. ఇది అమ్మవారి నూటా పదవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు కుండలిన్యై నమః అని చెప్పాలి. కుండలిని పాము వంటి ఆకారము కలది. పండితులు చెవులకు పెట్టుకునే ఆభరణాల్లో కుండలాలు ప్రధానమైనవి. మండలాకారంలో పాము చుట్టవలే ఉంటుంది కాబట్టి కుండలము అంటారు. జీవశక్తి మూలాధార చక్రం దగ్గర మూడున్నర చుట్లు చెట్లు కొన్న పాములాగా తోకచేత ముఖాన్ని కప్పుకొని ఉంటుంది. అందువలన ఈ జీవశక్తిని కూడా కుండలిని శక్తి అన్నారు. ఈ కుండలిని శక్తి సమస్త జ్ఞానానికి, సమస్త శక్తి మహిమలకు ఆధారభూతమైన కేంద్రము. దీని వినియోగము తెలియనంత కాలము అది మూడున్నర చుట్లు చుట్టుకొని మూలాధారం దగ్గర నిద్రావస్థలో ఉంటుంది. వినియోగము తెలిసి సాధన జరుగుతున్నప్పుడు ఇది మేల్కొంచి సుషుమ్నా మార్గం ద్వారా ఊర్ధ్వగతిని చరించి అన్నింటికన్నా పైన ఉన్న సహస్రార కమలాన్ని చేరి అక్కడ ఉన్న శివునితో చేరి సాధకునికి జీవన్ముక్తిని ప్రసాదిస్తుంది. వ్యక్తిలోని కుండలిని శక్తిని వ్యష్టి కుండలిని అంటారు. ఈ వ్యష్టి కుండలినికి సర్వదేవత అయిన సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామి అధిపతిగా చెబుతారు. వలయాకారంలో ఉండే ఈ కుండలినికి అధిపతి కాబట్టి వల్ వల్లీనాథునిగా సుబ్రహ్మణ్య స్వామిని సంకేతిస్తారు. బ్రహ్మాండానికి ఉండే కుండలిని శక్తిని సమిష్టి కుండలిని అంటారు. ఈ సమిష్టి కుండలినికి అనంతుడు లేదా ఆదిశేషువును అధిపతిగా చెబుతారు. కుండలిని శక్తి సహజంగా అగ్నితత్వము కలిగినది. ఇడనాడి చంద్రతత్వము, పింగళనాడి సూర్యతత్వము, సుషుమ్నా నాడి అగ్నితత్వము కలిగినది. ఈ మూడింటిని వరుసగా గంగా, యమునా, సరస్వతి నదులతో సమన్వయిస్తారు. అంటే సరస్వతి అగ్నితత్వం కలిగినదన్నమాట. దీనిని బట్టి సరస్వతి వాగ్దేవత. కుండలిని శక్తి ఒకే తత్వం కలిగినది కాబట్టి కుండలిని శక్తి ప్రధానంగా వాక్కుకు సంబంధించిన శక్తి అవుతుంది. ఈ వాక్కుకు సంబంధించిన బీజాక్షరము ఐం. దీన్ని వాగ్భా వాగ్భవ బీజము అంటారు. ఈ బీజాక్షరంలో ఉన్న అక్షరాలను విడదీస్తే ఐం అ ఎం అవుతుంది. ఏ అనే అచ్చును మళ్ళీ విడదీస్తే అ ఈ అవుతుంది. కాబట్టి ఐంలో ఈ అక్షరాలు ఉన్నాయి. వీటిలో మూడు అక్షరాలు పూర్తిగా ఉన్నాయి కాబట్టి మూడు పూర్తి చుట్లను చివరిదైన సగమే ఉంది కాబట్టి సగం చుట్టును సూచిస్తుంది. ఐం అనే కుండలిని శక్తిలో మూడున్నర చెట్లు ఉన్నాయి అవున అనడంలో ఔచిత్యం ఇది. ఇది మంత్రశాస్త్రపరమైన సమన్వయము. జీవి మానవ జన్మను పొందకపూర్వము ఖనిజ స్థితి మినరల్ స్టేట్, వృక్షస్థితి ప్లాంట్ స్టేట్, జంతు స్థితి ఎనిమల్ స్టేట్కి సంబంధించిన కక్ష్యలను దాటడం జరిగింది. కాబట్టి మూడు పూర్తి కక్ష్యలు పూర్తయినట్లు లెక్క. ఇక మానవ జన్మను పొందినందుకు మాత్రము ఒకటిన్నర చుట్టు కూడా పూర్తవుతుంది. మానవ జన్మను పొందినంత మాత్రాన పూర్తి చెట్టు పూర్తవదు. ఆ జన్మను పొంది తన సాధన ద్వారా మిగిలిన సగం చుట్టును కూడా పూర్తి చే చేసుకుంటే నాలుగు రకాల కక్ష్యాలను దాటి జీవన్ముక్తుడవుతాడు. అంటే పూర్తి కావాల్సిన అరచెట్టు యోగ సాధన ద్వారా పూర్తి కావాలన్న మాట. ఈ విషయాన్ని తెలియ చేయడం కోసము జీవశక్తి అయిన కుండలిని అందరూ మానవులలో మూడున్నర చుట్లు చుట్టుకొని ఉంటుంది అనడము ఇది జీవ పరిమాణ శాస్త్ర సమన్వయము. పాము ఆకారము గలది వాగ్భ వాగ్భవ బీజాస్వరూపాలు అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. ఈ శ్లోకంలోని ఐదవ నామము మరియు చివరి నామము బిసతంతుతనీయసి. ఇది అమ్మవారి నూట పదకొండవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము.
ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు బిసతంతు తనీయస్యై నమః అని చెప్పాలి. బిసతంతు తామర కాడలోని ప్రోగు వలె, తనీయసి కుండలిని శక్తి యొక్క రూపం ఎలా ఉంటుందో ఈ నామంలో చెప్పబడింది. శక్తి అంటే స్థూల పదార్థం కాదు, సూక్ష్మమైనది అవుతుంది. ఈ సూక్ష్మత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఈ నామంలో ఒక ఉపమానం చెప్పబడింది. తామర కాడను విరిచినప్పుడు సన్నని దారపు పోగులు లాగా వస్తాయి. అవి ఒక్కొక్కటి అత్యంత సూక్ష్మంగా సన్నగా ఉంటాయి. ఇది కేవలం మనం అర్థం చేసుకోవడానికి ఇచ్చిన ఉపమానం మాత్రమే. వాస్తవానికి అలా కూడా ఉండదు. తేజస్సు, ఔరా, ఇల్యూమినేషన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సరిగా అవగాహన కలగాలంటే బిసతంతు తనీయసి కంటే సూర్యకిరణంలాగా ఉంటుంది అనడము సమంజసము అనిపిస్తుంది. సూర్యకిరణము చాలా సూక్ష్మంగా ఉంటుంది, తేజస్సుకు సంబంధించినది, స్థూలమైన పదార్థం కాదు. ఈ మూడు లక్షణాలు కుండలినీ శక్తికి కూడా అన్వయిస్తాయి. కుండలినీ శక్తి యొక్క సూక్ష్మత్వాన్ని మంత్రపుష్పంలో చెప్పిన నీవారశూకవత్వన్హి పీతాభాస్వత రూపమే అనే మంత్రాల అర్థంగా గ్రహించడము సమంజసంగా ఉంటుంది. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. తామర కాడలోని పోగువలే సూక్ష్మమైన స్వరూపము గలది, సూర్యకిరణం వలె నివ్వెర ధ్యానపు అంకురము వలె పీల్చబడిన సూక్ష్మ వెలుగు వలె ఉండునది. బ్రహ్మ పద్మంలోంచి పుట్టాడు కాబట్టి బిస పద్మం బ్రహ్మను సూచిస్తుంది. తంతు పదం సూత్రాన్ని సూచిస్తుంది కాబట్టి బిసతంతు అంటే బ్రహ్మసూత్రంలో తనీయసి అంటే సూక్ష్మమైనది, బ్రహ్మసూత్రాల్లో సూక్ష్మంగా ప్రతిపాదింపబడేది అని ఇంకొక అర్థము. నాలుగవది బ్రహ్మ సృష్టిలో సూత్రప్రాయంగా సూక్ష్మంగా ఉండేది అని మనోర్థం కూడా చెప్పుకోవచ్చు.